Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే తల్లి సంశనం.
అక్టోబర్ పద్నాలుగున మనకు మంగళవారము ప్లస్ ఆ రోజున పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది అని చెప్పి, ఆ రోజు చాలా విశేషము అని చెప్పి, దేనికి విశేషం అండి అని అంటే ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూస్తున్నాం అంటే ఫైనాన్షియల్గా మనం ఎంత సంపాదించినా కూడా అనుకోకుండా మనము అది సరిపోక అప్పులు చేయాల్సి కొంతమంది కొన్ని కొన్ని ఏదైనా వాళ్ళకు కావాల్సిన ప్రాపర్టీస్కి సంబంధించో వివాహాలకు సంబంధించో దేనికి సంబంధించో చేసే అప్పులు కొన్ని, ఏ రకంగా చూసుకున్నా ఈ మధ్యకాలంలో అప్పుల బాధతో చాలా మంది ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అటువంటి వారికి ఈ రోజు చాలా విశేషం అని చెప్పి విన్నాను, అవి తీర్చుకోవటానికి సంబంధించి. అది వాస్తవమా? మరి ఆ రోజు వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుందో వివరించండి.
ఖచ్చితంగా అమ్మా. ముందు మా స్వామివారిని ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం.
తప్పకుండా అండి.
స్వామి సరుముతేరు అర్చన ఆర్యంవేణి ఎరిమిలి ధర్మశాస్త్ర శబరిగిరీశని హరిహరసుతన జ్యోతి స్వరూప ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ నమః వల్లభాయ నమః. మంగళవారం సరే, మంగళవారం అయితే మనం ఏది చేసినా మళ్ళీ మళ్ళీ తీర్థం చేస్తుంటాం.
మారు కోరుతుంది అంటారు కదా.
అప్పు మారుగొడుతుంటుంది. అప్పు చేసినా మళ్ళీ చేస్తుంటాం, అప్పు తీర్చినా మళ్ళీ చేస్తుంటాం. తొందర తొందరగా తీరడానికి ఆ రోజు వన్ రూపీ అయినా ఇవ్వండి అంటారు అనమాట.
అవునండి.
ఎంత స్టార్ట్ చేయండి అంటారు. ఇంకోటి ఆ రోజు లక్కీ ఏంటంటే పుష్యం నక్షత్రం కూడుకొని వచ్చింది. ఏది చేసినా పుష్కలంగా తొందరగా అన్ని విధాలు విజయం ఉంటుంది.
ఓ
ఇప్పుడు గురువారం వస్తే గురు పుష్యమ యోగం ఉంటుంది, ఆదివారం వస్తే రవి పుష్యమ యోగము.
అవునవును.
అయితే పుష్యమి రోజు ఏది వచ్చినా బుధవారం వస్తే ఒక అంటే ఒక్కొక్క వారంలో పుష్య నక్షత్రం కూడుకొని వస్తే ఆ విధంగా ఏదైతే చేస్తే తొందరగా అన్ని విధంగా విజయం ఉంటుంది అన్నమాట.
అంటే ఒక్కో వారంతో ఏ వారంతో కలిసి వచ్చిందో ఆ నక్షత్రం దానికి సంబంధించి ఇది చేస్తే బాగుంటుంది అని వారాన్ని బట్టి డిసైడ్ అవుతుంది.
బాగుంది, వారాన్ని బట్టి డిసైడ్ అవుతుంది.
ఓకే.
అదే బుధవారం వచ్చిందనుకో విద్యకు సంబంధించి ఏది చేసినా పుష్కలంగా చాలా సక్సెస్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఆహా.
అందునుంచి పుష్కలంగా. అయితే ఇప్పుడు మనకు రేపు పద్నాలుగవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు రోజు ఆ రోజు పుష్యమ నక్షత్రం వస్తుంది. పునర్వాస పొద్దున ఉంటుంది, మధ్య పదకొండు గంటల తర్వాత పుష్యమ నక్షత్రం వస్తుంది.
ఓకే.
పుష్యమ నక్షత్రం వచ్చిన సమయంలో మనకు రుణ బాధానికి సంబంధించిన తొందర తీర్పు తీర్చుకునే అవకాశం మంచిగా ఉందన్నమాట.
ఆహా.
ఆ రోజు ఏం చేయాలంటే మనము ఒక ఒక వైట్ పేపర్ మీద మనకు అప్పు ఉంది అనుకున్నాం, సరే రూపాయి నుంచి మొదలు పెడితే ఎన్ని కోట్లని ఉంటాయి, దాని గురించి సమస్య కూడా రాసుకోవచ్చు. ఇంత మనకు రుణ విముక్తానికి సంబంధించి ఏదైనా సరే, రుణ విముక్తానికి సంబంధించి ఏదైనా సరే ఆ వైట్ పేపర్ రాసేసుకొని దాన్ని ఆడ మన ఇష్టదేవత కులదేవత ఎట్లా అని పూజ చేస్తున్నాం కదా, అక్కడ పెట్టేసి రుణ విముక్తానికి సంబంధించి ఏ మంత్రమే చదువుకోవచ్చు.
ఆహా.
అంటే గూగులే గురువు అంటుంటాను, ఓం రుణ ఓం రుణ విముక్తాయనమ కూడా అనుకోవచ్చు అనమాట. కూర్చొని అట్లా ఒక థౌజండ్ టైమ్స్ అంటే మాల ఉందనుకో పదకొండు మాలలు చేసుకోవచ్చు అనమాట.
ఓ.
అట్లా రుణముక్తి అనమ అనుకోవచ్చు, లేకపోతే రుణముక్తికి సంబంధించి గాయత్రి ఉంటుంది, ఎన్నో రకాలు ఉంటాయి.
గూగుల్లో గురువు అన్న గూగులే గురువు అంటుంటాను.
ఓకే.
అందులో ఒక ఒక మంత్రం మనకి ఏది కావాలంటే తీసుకొని, ఏది దొరకకపోతే రుణముక్తాయ నమః అనుకొని కూడా ఒక పదకొండు మాలలు జపం చేసినాక ఆ పేపర్ ముందు రాసుకున్నాం కదా, ఆ పేపర్ని కొంచెం నెయ్యి రాసేసారు.
హ్మ్. అవునండి.
నెయ్యి రాసేసి ఒక కప్పు అంటే మట్టి ప్రమిద కానీ ఏదైనా ఒకటి తీసేసుకొని అందులో పెట్టి కాల్చేయాలి. అది ఏది మనం ఏదైతే పెట్టుకున్నామో రాసినామో ఆ పేపర్ అప్పుకు సంబంధించిన ఎన్ని లక్షలు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి, ఏదైనా రూపాయి ఉన్నా ఏదైనా కూడా అప్పు తీర్చలేని పరిస్థితిలో మనకి ఏదో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తెచ్చుకున్న ఒక రూపాయికి రూపాయి పెరుగుతూ పెరుగుతూ అప్పు పెరిగిపోతుంది.
హుహుహు. రాసిన ఆ పేపర్‌ని. హ్మ్.
ఆ బ్రెయిన్ మొత్తం అప్పు మీద ఉంటుంది.
అవును. అవును.
ఎంత సంపాదించేది ఏదో విధంగా సిస్టమ్స్ అని ఇబ్బంది అవుతుంటాయి.
అవునండి.
అట్లా రుణ బాధ పోవడానికి శీఘ్రంగా పోవడానికి పుష్యం నక్షత్రం కూడుకుని అతి శీఘ్రంగా జరుగుతుందన్నమాట.
హ్మ్. అంటే ఇప్పుడు మనం ఆ పేపర్ పైన అంటే న- నాకు ఇన్ని అప్పులున్నాయి తీరాలి అని రాయాలా? లేదంటే ఉన్న రుణాల నుంచి నేను బయటపడాలి అనా ఏ రకంగా రాసుకోవచ్చంటారు?
మనం ఏదైతే మనకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏదైతే రుణం రుణం సమస్య ఏదైతే ప్రాబ్లం ఉందో అది రాసుకోవాలి.
హ్మ్.
దాని మీద మనకి ఇన్ని ఇన్ని లక్షల ప్రాబ్లం ఉందని, ఇన్ని లక్షల అప్పు ఉందని ఫిగర్ దాని మీద నంబర్ రాసేసి దాని కింద దీని నుంచి విముక్తి పొందాలని మనసులో అనుకొని మనం చేయాలి.
హుహు. ఓకే.
దాని మీద ఒక జపం ద్వారా ఒక జపం మనం చేయడం, ఏదైతే మంత్రం జపం చేసేసిన తర్వాత ఆ పేపర్ని నెయ్యి రాసేసి నెయ్యితోటి మనం ఏదైతే ఏదైతే మట్టి ప్రమిద ఉంటుందో దాని మీద పెట్టి కాల్చడం వల్ల అతి శీఘ్రంగా మనకు రుణ విముక్తి జరుగుతుందన్నమాట.
హ్మ్. ప్రమిదలో. హ్మ్. ఏ సమయంలో చేయాలండి ఇది? అక్టోబర్ పద్నాలుగున మధ్యాహ్న సమయంలో.
మధ్యాహ్నం సమయంలో మధ్యాహ్నం సమయంలో చేయడం వల్ల అతి శీఘ్రంగా మనకు అప్పు ఏదైనా ప్రాబ్లం ఉన్న అప్పు ఉన్న ఏదైనా అతి తొందరగా తొలగిపోతుంది.
హ్మ్. ఓకే.
ఇది ఏంటంటే చాలా మటుకు రుణానికి సంబంధించి ఎన్నో చెప్పాను.
హ్మ్.
అయితే వేరే వాళ్ళు మిరాకిల్ జరగాలంటుంటాను నేను అప్పుడప్పుడు.
ఆ!
ఏది చేసినా దేవుడు మనకు అనుగ్రహం ఉంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో ఖచ్చితంగా మిరాకిల్గా వస్తుందన్నమాట.
ఆ!
ఆ మిరాకిల్ అనేది జరుగుతుంది. ఒక ఒక నాలుగు రోజుల కింద నా రెమెడీస్ చూస్తుంటారు అందరూ.
హ్మ్.
నా రెమెడీ చూస్తున్న వాళ్ళు అనుకోకుండా నా వీడియోస్ చూసేసి నేను చెప్పిన రెమెడీ చేశారంట.
హ్మ్.
నా నా ఆఫీస్కి వచ్చి వాళ్ళు వాళ్ళకు ఆనందంతో చెప్తున్నాను అనమాట. ఈ రుణం రుణానికి సంబంధించి కొన్ని రెమెడీ చెప్పారు గురుగారు, కొన్ని కొన్ని ఐటమ్స్ అప్పుడు ఎన్నో చెప్తుంటా ఉంటా.
ఆ! అవునవును.
లక్ష్మీ కటాక్షం కోసం కొన్ని చెప్తుంటాను. అన్ని కూడా సంబంధించి ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ ఉంటాయి అన్నీ కూడా.
ఆ!
అన్ని రకాలుగా ఆరోగ్యం కోసము, డబ్బు కోసము, విజయం కోసము అన్న అష్టలక్ష్మిలు ఎలా ఉన్నాయో అన్న అన్నిడుగా ఒక రకంగా ఉంటాయి.
హ్మ్.
అట్లా రెమెడీ చెప్పడం వల్ల, ఆ రెమెడీ చేయడం వల్ల అనుకోకుండా మిరాకిల్గా వాళ్ళకు ఇల్లు కుదువు పెట్టినట.
హ్మ్. హ్మ్.
అవి ఎంత కావాలో అంత అమౌంట్ వాళ్ళకి మొబైల్లో పడడం జరిగిందట. అట్లా అది డబ్బులు అక్కడ ఇచ్చేసి మళ్ళా పేపర్స్ తెచ్చేసుకున్నాం. అంటే మిరాకిల్ జరగాలి, మనం అప్పు తీరాలని ఏది మనం అయితే దేవుడిని అయితే కోరుకుంటున్నామో ఆయన ఏదో విధంగా మనకు ప్రసాదిస్తున్నాడు.
అవును. అవును.
ఏదో ఏ రూపంగా వచ్చిందో తెలియదు, వచ్చేసి సక్సెస్గా అయిపోతున్నాడు అట్లా.
హ్మ్.
అట్లా మనకు చాలా ఉన్నాయి చెప్పడం, ఎంతోమంది చెప్తుంటారు.
ఆహాహా! హ్మ్.
అంటే అన్నిటికన్నా ఈ రోజు వచ్చే పద్నాలుగో తారీఖు వచ్చే మంగళవారము పుష్య నక్షత్రం కూడుకొని వచ్చింది కాబట్టి మన బాధల నుంచి విముక్తి పొందాలని దేవుడు కోరుకోవడం, ఏదో విధంగా స్వామివారిని అనుగ్రహించి ఆ బాధల నుంచి విముక్తి పొందాలి.
మంగళవారం పుష్యమి. హ్మ్.
ఏ బాధలైనా సరే రాసుకోవచ్చు.
ఆహా!
ఎలాంటి బాధలున్నా, ఆరోగ్యం బాగాలేదు అనుకున్నా, ఏదనుకున్నా, ఏదైనా రుణ విముక్తి గురించి ఏదైనా కూడా ఏ బాధ గురించి రాసేసుకొని దాన్ని కాల్చేయడం వల్ల మన మీద ఉన్న ఆ చెడు అనేది వెళ్ళిపోతుంది.
హుహు.
అప్పుడంటే చెడు పరంగానే రావడం కదా, అదంతా వెళ్ళిపోతుంది అనమాట.
అవును. అవును.
అప్పుడు మనకు సంబంధించిన సక్సెస్ అనేది జరుగుతుంది అనమాట.
ఓకే. ఇప్పుడు అంటే దీపారాధన ఇలాంటి విషయానికొచ్చేసరికి ఇంటి యజమాని చేస్తేనే ఇంటంతరికి వర్తిస్తుంది, ఫలితం ఎక్కువగా ఉంటుందంటారు. మరి ఇప్పుడు ఈ రెమెడీ ఇంట్లో ఎవరు చేయొచ్చంటారు రేపు?
ఇంటి యజమాని ఎవరైతే బాధపడుతుంటారో, రూపాయి డబ్బు రావడానికి ఆరాటపడుతుంటారో వారు చేయాలి. లేకపోతే సగభాగం ఉన్న శ్రీమతి గారు కూడా చేయొచ్చు అనమాట.
ఆ! ఇద్దరిలో ఎవరో ఒకరు చేయొచ్చు.
ఇద్దరిలో ఎవరో ఒకరు చేసినా కూడా, భార్యాభర్తలు ఎవరో ఒకరు చేసినా కూడా, ఒకరు ఎందుకంటే జాబ్ పరంగా వెళ్ళే వాళ్ళు ఉంటారు, అందరూ బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును. అవును.
ఇంట్లో ఉన్న అమ్మాయి ఎవరున్నా కూడా, శ్రీమూర్తి ఎవరైనా కూడా చేయొచ్చు అనమాట.
అవును.
వాళ్ళు శ్రీమతి ఎవరైనా చేసినా కూడా సక్సెస్ అనేది వస్తుంది అనమాట.
ఒకవేళ అంటే ఆ సమయంలో మాకు ఇంట్లో వాళ్ళకి ఎవరికీ కుదరదు అనుకున్న వాళ్ళు ఆ రోజున ఇంకా వేరే సమయం పొద్దున గాని, సాయంత్రం గాని చేసుకునే అవకాశం ఉందంటారా?
మంగళవారం పుష్య నక్షత్రం రాత్రి పడకుండా ముందుకు ఎప్పుడైనా చేయొచ్చు.
ఎన్ని గంటల వరకు ఉందండి?
మనకు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది, ఆ రోజు తెల్లారదాకా ఉంటుంది, మరుసటి రోజు వరకు ఉన్నది.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే మంగళవారం రోజు పుష్య నక్షత్రం కూడుకుని ఉంది కాబట్టి ఆ సమయంలో మనకు సంధ్యా సమయం అంటే ఫోర్ నాలుగు ఐదు గంటల లోపల ఎప్పుడైనా చేయొచ్చు,
ఓకే. మధ్యాహ్నం నుంచి ఐదు గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఎప్పుడైనా చేసుకోవచ్చు. పది నిమిషాల పని, పదిహేను నిమిషాలలో ఖర్చు ఏం లేదు.
హ్మ్.
హ్యాపీగా జపం చేసుకోవడం, ఒక చిన్న పేపర్ ఖర్చు నీకు ఇంట్లో ఉంటుంది, కొంచెం నెయ్యి వేసేస్తే స్వామివారి కూడా స్వామివారు అనుగ్రహించింటే ఏదో మిరాకిల్ జరిగి అన్నీ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
పేపరు గూడా మనకి ఇంట్లో ఉండేవే. మనం హ్మ్.
డబ్బు వాటర్లో తొక్కుడు లేని ప్లేస్లో అక్కడ వేయచ్చు, లేదంటే చెట్టు ఉంటే చెట్టు మొదలు వేయచ్చు.
ఈ కాల్చిన తర్వాత దాన్నేం చేయాలండి? అవును.
ఎక్కడైనా తొక్కుడు లేని ప్లేస్లో వేసేస్తే అయిపోతుంది. కాల్చినంత ఏదైతే ఉంటుంది కదా, యాష్ ఉంటుంది కదా, ఆ యాష్ వచ్చేసి మనకు ఏదైనా చెట్టు మొదట్లో వేసేసినా మన ఇంట్లో పూల తోటలు ఎట్లయినా ఉంటాయి, అందులో వేసేస్తే సరిపోతుంది.
బూడిద. హ్మ్. హ్మ్. మన ఇంట్లో చెట్లల్లో గూడా వేసుకోవచ్చు.
అందులో వేసేసుకోవచ్చు. అతి శీఘ్రంగా సక్సెస్గా సూపర్గా స్వామి అనుగ్రహంతో అతి తొందరగా అతి శీఘ్రంగా అప్పు ఏదైతే ఏ రుణం ఉన్నా అది తీరిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే.
పుష్య నక్షత్రంతో చేసిన పుష్కలంగా జరుగుతుంది, సక్సెస్గా ఎక్కువ ఉంటుంది అనమాట. అప్పుడు
హ్మ్. కానీ ఏం చేసినా మనం ధర్మంగా ఉండాలి. మనం చేసుకో చేసే విధానం అంతా గూడా ఆ రోజున.
భగవంతుడు ఎట్లయినా ధర్మంగానే తీసుకెళ్తుంటారు మనల్ని, అంతే.
అంతే. హ్మ్.
ఈ విధంగా మనం చేయడం వల్ల సక్సెస్గా ఉంటుంది, స్వామి అనుగ్రహంతో హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
ఏదైతే రుణ బాధలు పోలి పోతాయి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో చేసే ముందు మాత్రం ఇంట్లో ఇష్టదేవతను కులదేవతను ఖచ్చితంగా ప్రార్థించుకోవాలి.
ప్రార్థించాలి.
స్వామివారి దగ్గర పెడతా ఉంటాం. అంటే మనం ఎప్పుడైనా ఏ పూజ చేసినా ఏది చేసినా కూడా మన ఇంట్లో కులదేవత ఉంటుంది కదా, మన లక్ష్మీదేవి పూజ చేసినా, శివుడు పూజ చేసినా, నారాయణ పూజ చేసినా ఇంట్లో మనకి ఎట్లయితే కులదేవత అనుగ్రహం ఉంటుందో వారు పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్.
ఎప్పుడైనా దండం పెట్టేసుకోవాలి ఇంట్లో కులదేవతని.
ఆహా!
నేను ఈ ఇది చేస్తున్నాను, ఎనిమిది కానీ ఈ పూజ చేసుకుంటున్నాను, లక్ష్మీదేవి పూజ చేస్తున్నాను, శివుడు పూజ చేస్తున్నాను, ఏది చేసినా ఇంట్లో కులదేవత పర్మిషన్ తీసుకుని స్టార్ట్ చేయాలి.
హ్మ్.
అప్పుడే రెట్టింపు ఫలితం అనేది శీఘ్రంగా జరుగుతుంది. ఏదో చెప్పేసి టకటక అలా ముందు చేసేస్తే నాకు చెప్పకుండా చేస్తున్నాను, పెద్దల ముందు ఎట్లా జరుగుతుంది అంటే ఇంట్లో ఏదో కులదేవత ఉన్నారో వారే పెద్ద అనమాట, ఆ దేవుళ్ళందరూ కూడా వారి తర్వాతనే వీళ్ళందరూ అనమాట.
ఆహాహా! <chuckles> ఓకే.
అంటే వారి పర్మిషన్ తీసుకుని మనం పూజ చేసుకోవాలి.
హుహుహు. ఓకే.
లక్ష్మీదేవి వ్రతం కానీ ఏమైనా అప్పుడప్పుడు చేస్తుంటాం కదా, అంటే ఇంట్లో దేవ ఇంట్లో దీపారాధన ఎప్పుడు కులదేవతకు పెడుతుంటాం కాబట్టి కులదేవత పర్మిషన్ తీసుకుని వేరే పూజలను చేయాలి.
అవునండి. హ్మ్. ఓకే.
ఓకే. ఓకే.
ఏ గుడికైనా ఏదన్నా వారి దండం పెట్టుకోవాలి. ఇట్లా నేను వెళ్తున్నా అంటే వారు మనకు పర్మిషన్స్ ఇస్తేనే అతి ఆ ఫలితం అయితే తొందరగా అవుతుంది అనమాట. అట్లా అది చేయండి, సూపర్ సక్సెస్ ఉంటుంది.
హుహుహు. ఓకే. Thank you అండి. చాలా మంచి విధానాన్ని తెలియజేశారు. నిజంగా అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఒక చక్కటి అవకాశం అనుకోవచ్చు ఇది. ధన్యవాదాలండి.
సంశయం ఉంది.
And don't forget.